పేరు ఆహా చెప్పలే.
ఏందే
సైడ్ డ్రైవర్ కదా, ఆయన నరసింహ లేడే.
వీడియోలు పెట్టావా?
సైడ్ డ్రైవర్ గట్టిగా తోలాలని చెప్పు. నరసింహ నరసింహ లేడే. అయ్యే గమ్ముగా ఉండవా ఆయన కనుకోడు.
ఆహా. వస్తున్నా
మండల హజరత్ నాయుడు గారి శాలువాతో సన్మానించవలసిందిగా వాల్మీకి శ్రీనివాస్ గారిని ఆహ్వానిస్తున్నాం.
ఇటు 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 తిరగమన్నా, ఇటు తిరగమన్నా. ఓకే.
మండల హజరత్ నాయుడు గారు, చిన్న మాచలూరు గ్రామం, మర్రిపాడు మండలం, నెల్లూరు జిల్లా వారి జత ఆరవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
నిలబడిపోతుంది అది.
రమణ
ఓ రెడ్డి నువ్వా?
టోల్గేట్ పెడతానా? లోడెత్తాడా? ఏట్లో ఇసుక దగ్గరే ఉంది లోడు పోసేకి.
రెడ్డా
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అబ్బా సీనియర్ కాబట్టి రా,
ఏ పార్టీ?
నువ్వు ఆ నోరు దొర తగ్గించుకో.
ముందంజలా ఉంది.
చోకుల వంశీకృష్ణ కంబైన్ కోట శ్రీకాంత్ గారు నవలాకుల తోట వారు బయలుదేరి రావాలా? నాలుగో మైలేజ్ వారు.
ఆ కాలు జట్టు ఊడిపోయింది, దానివల్ల మళ్ళీ తిరిగి ఉంది చూడు.
అట్లా
ఇది చేస్తుంది ఇది. తొమ్మిది బార్లు వస్తలేరా?
మూడు బార్లు బాగా స్పీడ్గా పోద్ది.
నేను మ్యూట్లో పెట్టుకోవడం.
చూస్తారు లేకపోతే ఈ వయసు.
ఎందుకు ఆ మాట్లాడేది? ఎంతమంది చూసేది ఏంది?
యాభై మంది చూడండి. ఆగో ఆగో, ఎందుకు పోతుందా? నానే తెలుసు కదా, కొనే వానరు ఎదురుకుండా.
పక్కన పక్కన పక్కన.
అబ్బో, అంత పిల్లి పెసరాకే ఎరుగుతుంది. బారేసుకుంటా బిట్టేసుకోదనిలే. అంత దెబ్బన ఎత్తున మళ్ళీ తిరిగి ఎత్తే ఉంటుందో.
ఈసారి ఇయ్యను రా, ఆడికి ఆడ పోయి ఈ రా.
ఏంది
ఆహా,
అందులో దాని పక్కకు పోయింది రా, దేని పక్క పోతుంది? పడితేగా
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి కేవలం ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
కదా డౌన్ వచ్చేది.
మండవ హజరత్ నాయుడు గారు, చిన్నమాచలూరు గ్రామం, మర్రిపాడు మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కోట శ్రీకాంత్ చౌకుల వంశీకృష్ణ గారు, నవలాకుల తోట, నెల్లూరు రూరల్ వారు బయలుదేరి రావాలి.
కాళ్ళు కాళ్ళు
ఆహా, సమయము లేదు మిత్రమా,
మారిండు మనకు బేట పోరా రే బొబ్బలు
శరణమా.
బొబ్బలు కాదు, చెప్పు ఇచ్చిరా.
శనగబెల్ల పాయసం కుత్త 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 అంటండి
నువ్వు చెప్పు, వాడికి ఇచ్చిరా పో.
వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర.
ఎడ కాదు, ఆడ వెళ్ళిపోయిన కవి. వాళ్ళ ఆయన అన్నం తినరా రారా అంటే పరిగిస్తాడు ఎదురు కాడికి.
దానికి వంటాడంట బిడ్డ పోయిండు, దాని కాడికే పోయిండు.
నన్ను వాడే అనుకునేదా?
మూడెద్దులు కట్టుకుంటాడు ఇంట్లో.
నన్ను ఏడు లక్షలు చెప్తుంటే వాడే అనుకునే.
ఏం చెప్పులు ఇమ్మంటే ఏడు తిరుగుతున్నాడు ఏనా.
ఇప్పుడు బాధలు ఇప్పుడు బాధలే.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
లైవ్ అదా
రెండో స్థానానికి నిమిషం పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మండవ హజరత్ నాయుడు గారు, చిన్నమాచలూరు గ్రామం, మర్రిపాడు మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఆయన చెప్పులు ఇవ్వండి, పక్కన కూర్చోండి ఆయన.
గంగమ్మ తల్లి ఆశీస్సులతో చౌకుల వంశీకృష్ణ గారు, కంబైన్ కోట శ్రీకాంత్ గారు, నవలాకుల తోట వారు. లైన్ బయట పోయింది నాన్న, లోపల పక్క పోయేది నీళ్లు, లైన్ లోపల పోయేది నీళ్లు.
ముసలాడు చెప్పులేదు.
పరిగెత్తడానికి బాగుంటాయి చెప్పులు.
ఎట్టగట్ట ఎట్టగట్ట ఆపుకుంటే
ఆహా, పరిగెత్తడానికి బాగుంటాయి ఇద్దరు చెప్పులు.
దానికి సూది కొడితే దిగను కూడా దిగదు, దాన్ని కూడా కొడతారుగా.
పక్కన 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 పక్కన.
ఏమది
ఎంటీ జనోడల కాడే, జనోడల కాడా.
ఎక్కడ తగ్గామనేది ముఖ్యం కాదు, ఎక్కడ నెగ్గాలనేదే ముఖ్యం.
గిద్దలూరు గిద్దలూరు
సారథులకు విజ్ఞప్తి, కర్రతో కొట్టరాదు.
ఎవరు గిద్దలూరు అంట వాళ్ళిద్దరే గిద్దలూరు.
ప్రకాశం గిట్ల
కాడి జనోడాలదే అంట. ఆయన కాడి ఏమైంది?
అయిపోయి ఖాళీ ఎన్నున్నాయా?
ఉన్న కాడి ఎందుకులే, బెల్లవాడు ఊరికే ఆయన
ఇంకా వర్గాలు ఉండవు, అవి ఉండవు, ఇవి ఉండవు.
గిద్దలు ఎవరు తోలుతారు? ఎవరు తోలుతారు గిద్దలూరులో?
ఆయన ఎద్దలు తోలడానికి వచ్చింది.
అంతకుముందు ఎవరు తోలుతాయంట?
అంతకుముందు ఆయన ఎద్దలే ఇంటికాడ బేడలు వస్తాను నేను ఎద్దల్లో.
ఆయన తప్ప ఇంకెవరు పరువులా?
ఏమంటారు సంగతి? ఏమా నీ కాడ ఏమైంది?
అది ఈ కట్టుకు చేద్దామని అది వేసినా వాడు సంవత్సరం లేడు మున్నారు.
ఐదు రెండు పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
పక్కన నువ్వు పక్కన నువ్వు పక్కన
నలభై ఐదు సెకండ్లు మొదటి స్థానానికి వెనుకబడి రెండో స్థానానికి యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఇద్దరు మాట్లాడుకుని ఎదురు తిరిగా
మండవ హజరత్ నాయుడు పోటీలో ఉన్నాయి.
అన్నా లైవ్ తీస్తున్నట్టు ఎదురుగా హజరత్ నాయుడా,
రమణ
ఆయన వాడిన
ఇటు చూపి ఇటు చూపి. ఓ మామా ఇటు తిరుగు మామా.
పంచి
అటు పోయి ఎదురుగా రా, ఏడియా తీస్తున్నావు.
మంచి చూపారు.
నీటిలో పెట్టినా
కాదు YALLAIAH, ఈ పిల్లోని ఇట్లా నాక్కోమని ఆ పిల్లోడు మళ్ళీ ఇట్లా ఆగుతాండి ఎట్టని.
వరే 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 వరే. అయ్యా తప్పు చేసింది ఎద్దు, ఏందో తప్పు చేసింది ఎద్దు. ఏడు లక్షల రూపాయలు ఎద్దు ఏంది?
మైలు చేయలేచులా.
ఏడు లక్ష అది చెప్పేది, ఏడు లక్షలు మామ చెప్పింది.
ఎప్పుడు అడిగిందా? మొన్న అడిగినప్పుడా?
ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నిమిషం ఇరవై సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మండవ హజరత్ నాయుడు గారు, చిన్నమాచలూరు గ్రామం, మర్రిపాడు మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఎవరిది ఫోనా? వెయ్యాలి మనం, నాకు తెలుసు.
పోతడిపోతుంది.
కళ్ళె వేసినాక లోపలికి వచ్చి ఏందయ్యా మీరు నీళ్ళు పోసేది? ఏంటది కరెక్టేనా?
ఎద్దు పడద్దులే.
కళ్ళె వేసినాకనా?
ఎండకు నోరు తిరుగుతున్నాయి అబ్బా. మధ్యాహ్నం నుంచి సెకండ్ హాఫ్ బాగుంటాయి.
ఇప్పుడు బ్రేక్ ఇస్తారా?
తోలేదానికి చల్లబడతాయి కదా.
పోలేదా?
సమయం ఐదు నిమిషాలు, ఐదు నిమిషాలు ఉన్నది. అబ్బా, ఏడో కాడి బయలుదేరి రావాలా?
అమ్మా
సమయం నాలుగు నిమిషాలు.
ఎన్ని రౌండ్లు వేస్తాయా?
మూడు రౌండ్ వేస్తున్నా.
ఎన్ని చెప్పిండు?
ఇది ఎన్నో రౌండ్ అన్నా?
ఏడు
ఏడో రౌండ్.
రౌండ్
ఏడు
వేస్తేలే వాళ్ళు ఎట్ట వేస్తేలే.
రౌండ్ వేసి తిప్పుతాయి.
బాబు
డ్రైవర్ అంత పోసుకోలేడా? అన్ని చేస్తే అన్ని వేస్తే బొక్కదే.
ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మండవ హజరత్ నాయుడు గారు, చిన్నమాచలూరు గ్రామం, మర్రిపాడు మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నోరు తెచ్చా నోరు తెరుస్తున్నా ఇది.
ఏళ్ళు
అట్టే ఉంటాయి జాతి.
మూడు నిమిషాల సమయం.
అయ్యా జాతి అట్టే ఉంటాయి అయ్యా.
జాతి అత్తే ఉంటాయని నిన్ను ఎట్టుకున్నారు నువ్వు.
గుంట కాదా పైన కాదా.
చెమట కళ్ళల్లే కారుతా అంటే కట్టలేక కనపరాక కట్టకపోతున్నారు.
తెలియగా పట్టుకున్నారు ఎద్దును.
అబ్బాయి అబ్బాయి అయ్యా పెద్ద నువ్వు పద్ధతి కాదు. రెండు నిమిషాలు.
భారత్
నారాయణ స్వామి కూడా చూసుకొని పోతాండా.
ఇంకే జానా సరే.
ఎనిమిదో రెండు రెండు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్ లో తొంభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ముప్పై సెకండ్లు, తొంభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ఇరవై సెకండ్లు. రాజేష్ అన్న ఉన్నావు కదా? ఏ పెద్ద ఆయన కరెక్ట్ గా ఉంది. వెనకలు చూసుకో, వెనకలు చూసుకో.
ఇరవై సెకండ్లకు వచ్చింది.
రెండు నిమిషాలు చెప్పింది.
దెంగొచ్చు కదా కట్టు కాడికి దీనికి పోలు.
సమయం ఒక్క నిమిషం.
వాళ్ళు
వంద అడుగులు. సమయము ముప్పై సెకండ్లు. అబ్బా, తొంభై ఆరు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ఇరవై సెకండ్లు. పది. రెండు లేకొచ్చినాయి.
ఇంకొక ఇంకా ఇంకా అంగుళం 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 అంగుళం.
సమయం పూర్తయినది.
అలా వాడికి మంచిది ఇవ్వండి.
ఏ ఏనే కొలిచిరా రవా?
ఇతరులు ఏ పక్క? దేవనగరం. కిరణ్ తెలుసా మీకు? కొట్టిపల్లి కిరణ్.
కొంచెం గుండు వాళ్ళ గసానికి మళ్ళీ మాట్లాడతారు. ఏ నీళ్ళు తాగు, ఇప్పుడు తాగొద్దులే.
ఇప్పుడు దాకా
ఓ తాగాకు ఇప్పుడు.
ముఖం తొలుకో.
యో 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 ఏందన్నా తాగి నీళ్ళ కాడ మనం మనం
పొరపాటైందిలే.
కళ్ళు తిరుగుతున్నాయి మాకు పరిస్థితి, కళ్ళలో నీళ్లు పోయేస్తాం.
కానీ నీళ్ళు
ఆయన ఏం చేస్తాడు?
అయ్యా నేను
ఆరు గంటలకని చెప్తే నేను పన్నెండు ఒంటి గంటకు దిగినాడు.
రాడు తీసుకో,
రాడు రాడు తీసుకో.
ఏంది పడేది? గట్టి పడి
సంవత్సరానికి ఇప్పుడు రెండు సార్లు చేస్తే
ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మండవ హజరత్ నాయుడు గారు, చిన్నమ్మ చెల్లూరు గ్రామం, మర్రిపాడు మండలం, నెల్లూరు జిల్లా వారి జత లాగిన దూరం రెండు వేల ఒక్క వంద రెండు అడుగుల ఐదించుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.